లియో డివోషనల్ ప్రేక్షకులకు నమస్కారం ఈరోజు మనతో పాటు పెంట్రాళ్ళ సుబ్బారావు గారు ఉన్నారు ఈరోజు ఈ కార్యక్రమం మాంగళ్యం తంతు అనే కార్యక్రమంలో ఒక అరుంధతి నక్షత్రం ఎందుకు చూపిస్తారు అనే దాని మీద ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం నమస్కారం అండి చెప్పండి సుబ్బారావు గారు అసలు పెళ్ళిలో పెళ్ళి తంతంతా ముగిసిన తర్వాత లాస్ట్లో అరుంధతి నక్షత్రం ఎందుకు చూపిస్తారు శ్రీ రుక్మిణి సకేశవ ద్వారక నిల అర్ధన కారుణ్యము తోడమమ్ము కావుము కృష్ణ అమ్మ అరుంధతీదేవి దేవి గౌతమి అహల్య పుత్రిక వారు ఒక దశలో గౌతముడు ఈ యొక్క భూలోకాన్ని అంతా రక్షించాలా అన్ని ఔషధుల నుంచి మానవ జాతిని రక్షించాలంటే ఆ యొక్క వాళ్ళు ఎవరు కూడా ఒప్పుకోలేదు ఋషులంతా కూడా కశ్యప మహాముని కూడా నాకు వయసు అయిపోయింది నా వల్ల కాదన్నాడు ఈయన తపస్సుకి వెళ్ళాడు ఇందుకమ్మా ఈ యొక్క అంతా కూడా ఈ యొక్క గౌతముడు ఏదో చేసి మనల్ని ఇబ్బంది పెడతాడు అనేటటువంటి దాని మీద ఆయన ఆ వారిని ఇబ్బంది గౌతముడిని ఇబ్బంది పెడతాడు ఆయన తపస్సులు చెలించడు తర్వాత ఇది కాదని చెప్పి అహల్య దగ్గరికి పోయి యొక్క నిలవ నీడ లేకుండా చేస్తాడు ఆమె అరణ్యంలో వెళ్ళిపోయింది వెళ్ళిపోయి నే దిక్కు లేక ఎవరు కూడా ఆమెను సహించలేదు మునులందరూ కూడా వద్దు నిన్ను మేము అసలు తీసుకోము అని చెప్పి ఆమె నెట్టేసాడు తర్వాత అరణ్యంలో ఆమెకి అమ్మాయి పుట్టింది పాప పుట్టింది ఆ పాపని ఈ ముని దగ్గర రహస్యంగా వదిలిపెట్టిపోయింది చెప్పకుండా వెళ్ళిపోయింది తర్వాత ఈయన మాతంగముని పెంచుతుంటాడు తర్వాత కాలంలో ఏదో ఒక పిల్లవాడు పుడితే కానీ ఈ దేవేంద్రు ఈ దేవతల మదం అడగదు అని చెప్పి ఒక సృష్టి సృష్టించాడు అప్పుడు వశిష్ఠుడికే పుట్ట అంటే వశిష్ఠుడు పెళ్లి చేసుకోలేదు పెళ్లి చేసుకోమని పోయి అడిగారు ఆయన నువ్వు పెళ్లి చేసుకుని అబ్బాయి పుట్టే తప్ప ఈ దేవతలు మతం అడగదు వాళ్ళు మమ్మల్ని యజ్ఞయాగాదులను కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారు అందువల్ల నీవు రక్షించమని అడిగాడు సరే మీరు అందరూ అడుగుతున్నారు కాబట్టి ఒక మంచి అమ్మాయిని మీరే చూడండి అని చెప్పి ఆయన పంపించారు వశిష్ఠుల వారు వశిష్ఠుల వారే ఈ గౌతమునికే చెప్పాడు ఇందాక ఒక అమ్మాయి పుట్టి మాతంగి దగ్గర పెరుగుతుంది అని చెప్పారు కదా గురుగారు ఆ అమ్మాయి పేరేంటి ఆమెకి వాళ్ళు ఆ మాతంగులు ముని వారి పేరు పెట్టారు అరుంధతి దేవి అరుంధతి ఆ అమ్మాయి ఉన్నది ఆమె ఆటపాటలు విద్యావంతరాలు అన్ని రంగాల్లో వాళ్ళు బాగా ఉన్నది ఆ యొక్క ఆశ్రమంలోని అట్లా ఉన్న టైంలో ఈ వశిష్ఠుని దగ్గరకు పోయి నీవు పెళ్లి చేసుకోవాలయ్యా అని అడిగాడు గౌతముడు మీ ద్వారా అబ్బాయి పుట్టాల ఆయన ప్రపంచానికెల్లా గొప్పవాడు కావాలా అని చెప్పాడు ఆ చెప్పిన దశలో సరే మీరందరూ ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి నేను ఏదో ఫ్రీగా ఉన్నవాడిని ఇటు సంసార జీవితాన్ని తీసుకొని వస్తున్నారు అయినా నాకు నచ్చిన అమ్మాయి కావాలంటే ఈ యొక్క ఈ కమండలంలోని జలాన్ని తీసుకొని పోయి చల్లండి నిలబడిన నిలబడగలిగిన అమ్మాయిని తీసుకుని రండి చేసుకుంటున్నాను అప్పుడు ఈయన మొత్తం తిరిగి ఋషికన్యలే కావాలి రాచకన్యలు పనికిరారు వేరే కన్యలు పనికిరారు ఈ ఋషులందరి దగ్గరికి పోయి తిరిగి వాళ్ళ ఆశ్రయాలన్నీ తిరిగి చూసుకుంటూ వచ్చాడు ఎక్కడ కుదరలేదు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ అరణ్యంలో ఏదో తిరుగుతూ ఉంది చెలికత్త ఆమె ఎవరు అనేది కూడా తెలియదు అటు తిరిగేటప్పుడు అరుంధ త్రీదేవి అక్కడ తిరుగుతుంది ఈయన ఆ కమండలంలో నీళ్లు చల్లాడు చల్లితే ఆమె నీట్గా దర్జాగా చాలా తెలివితే అట్లాగా ఏం తర్వాత ఎట్లా చేసేవో నన్ను నన్నేంది ఎట్లా చేసేవో అని అడిగింది మునీశ్వర అని అడిగితే రామ్మ నా వెంట నేను పెళ్లి చేస్తాను నీకని చెప్పి తీసుకొని పోయి వశిష్ఠుడిని ఒప్పించి పెళ్లి చేసాడు పెళ్లి చేస్తే ఓ దగ్గర శిష్యులు ఉన్నారు కావాల్సినంతమంది వాళ్ళందరికీ ఈ దేవేంద్రుడు భోజనం లేకుండా చేశాడు కరువు కాటకాలన్నీ ఏర్పాటు చేయడం అప్పుడు అమ్మాయి ఆయన అడిగాడు నీవు ఈ పిల్లవాళ్ళకి ఏదే విధంగా భోజనం ఏర్పాటు చేయమని అరుంధతిని అడిగాడు అడిగితే చేస్తానని చెప్పి అప్పుడు అమ్మవారిని పూజ చేసి వసిపరుచుకొని అమ్మ మా పిల్లవాళ్ళకి ఏర్పాటు చేయమ్మా అందరూ ఇబ్బంది అంటే ఆమె నేను నీ కామధేని ఇస్తున్నాను ఏది కావాలంటే దాన్ని ఉపయోగించుకొని అందరూ ఆకలి తీర్చమని చెప్పి ఇచ్చేసి ఇంకా నాకు ఎంతో ఆనందం కదా అటువంటి సమయంలో పిల్లవాళ్ళందరికీ ఏం కావాలంటే వాళ్ళు అసలు ఆ కథలు ఆ పిల్లవాళ్ళు మాట్లాడుకుంటే ఇటువంటి ఇటువంటివన్నీ మనకి ఎన్ని పెట్టిందిరా అసలు రోజు తినొచ్చురా మనం ఇటువంటి ఎన్నో తినచ్చు ఏది కావాలంటే ఎత్తుందో మనకని చెప్పి ఆవుకాడికి పోయి నమస్కారం పెట్టుకొని అసలు మన అమ్మ ఏది కావాలంటే అది పెడుతుందని చాలా ఆనందంగా ఉండరు పిల్లవాళ్ళు ఆయరికి ఒక ఇరవై మంది ఉంటే యాభై మంది తయారయ్యారు ఎందుకంటే అక్కడ భోజనం దొరుకుతుంది మునీశ్వర్ల పిల్లలంతా వచ్చారు ఇటువంటి దశలో ఆమె పేరు ప్రఖ్యాతులు విరిగిపోయినాయి వశిష్ఠుడు అరుంధతి భోజనాలు కూడా ఇటు జరుగుతున్నాయి అట్లా టైంలో ఈయనకి ఈయనకి అబ్బాయి పుట్టాడు అబ్బాయి పుట్టాడు పెరుగుతున్నాడు బాగా అన్ని బాగా జరుగుతూ ఉన్నాయి ఇది దేవేంద్రుడు గమనించాడు వశిష్ఠులకి అరుంధతికి పుట్టిన పుత్రుడిని ఆ అబ్బాయి దేవలోకాల్లో కుమారస్వామి లాంటి వాడు అందువల్ల అట్లా ఏర్పాటు చేసి ఆయన సాకే టైంలో మరి వాళ్ళిద్దరికి పుట్టిన పిల్లవాడి పేరేంటండి పేరు శక్తి అటువంటి శక్తి కావాలి కాబట్టి దేవతలతో పుట్టిన ఆశీర్వచనంతో పుట్టినవాడు కాబట్టి శక్తి నారాయణ అని పేరు పెట్టారు పెట్టి ఆయనకేదో ఒక సంవత్సరం తర్వాత మనం మన పిల్లలకు చేస్తుంటాం కదా వాళ్ళు మునీశ్వరులు కాబట్టి యజ్ఞోపవేదం అన్నారు తర్వాత ఇంకా ఓడుగులు తర్వాత అవి ఇవి అందరిని పిలిపించి షట్ట రోపేతమైన భోజనాలు ఏర్పాటు చేసి ఇవన్నీ ఏర్పాటు చేశారు చేసి జరిగే సమయంలో ఈ మాతంగముని వస్తాడు వచ్చి ఏమిటి ఈ విధంగా జరుగుతున్నారే అని చెప్పి చూసిపోని వచ్చాను మా అమ్మ ఆయన వస్తాడు మాతంగముని అంటే మాతంగముని రాలా దేవేంద్రుడు వచ్చాడు మారు వేషంలో వచ్చాడు మారువేషన్లు వచ్చి వచ్చి ఇప్పుడు ఈ అమ్మాయి ఎవరంటే మా అమ్మాయి అన్నాడు మా అమ్మాయి అని అంటే అరేవరెవరు ఎంత ఘోరం ఈ యొక్క మాతంగుల చేతిలో నుంచి మా పిల్లవాళ్ళకి భోజనం పెట్టిస్తావా నువ్వు అని చెప్పి వాళ్ళ బృందం అంతా ఉన్నారు కదా కార్యక్రమానికి వచ్చున్నారు కదా మా మాతంగుల అమ్మాయి చేతిలో మా పిల్లవాళ్ళకి అందరికి భోజనం పెడతారా ఎంత కులభ్రష్ట అయిపోయింది అని వశిష్ఠుడిని తిట్టి ఈమెని తిట్టి వాళ్ళ పిల్లవాళ్ళని వాళ్ళు తీసుకుని పోయారు అంటే దేవేంద్రుడు ఈ పిల్లవాడు పెద్దవాడు ఏదైనా వచ్చిన తర్వాత ప్రమాదం జరిగిద్ది అనేటటువంటి దాని మీద చేసి అట్లా చేస్తే అసలు మునీసలు అందరూ కూడా ఈ యొక్క మాతంగులు అంటే మనం ఏదో చిన్నగా ఏదో కులాలంటుంటారు కదా అటువంటి కులం అది విశ్వామిత్రుడు హరిచంద్రుడు చెప్పినట్టు కూడా మాలకన్నెలు అంటారు అట్లా ఉందని చెప్పి ఆమె నెట్టేస వశిష్ఠుడు కూడా నెట్టేశాడు అంతలో మునీశ్వరుడు అయి ఉండి కూడా ఆయన కూడా నెట్టేశాడు నెట్టిన తర్వాత ఈయన తప్పనిసరిగా పోయి ఆ ఇంటికి పోయింది మాతంగ ముని దగ్గరికి పోయి ఎక్కడైతే పెరిగిందో అక్కడికి ఎక్కడిన జరిగింది ఎట్లా జరిగిందని పిల్లవాడిని తీసుకొని పోయి అక్కడనే పెరుగుతూ వచ్చి తర్వాత ఇట్లా కథ జరిగే టైంలో ఇంకా ఆ యొక్క దేవేంద్రుడి ఈ దుశ్చర్యలు ఎక్కువైనయి రాక్షసుల కంటే ఎక్కువైనవి అందువల్ల ఈ పిల్లవాడిని అట్లా పెంచుకుంటూ వచ్చేటప్పుడు అప్పుడు గౌతమ్ ముని ఆ ఇంటికి వెళ్తాడు అరుంధతి గారు ఉన్న దగ్గరికి వెళ్తాడు వెళ్ళినప్పుడు అప్పుడు ఆ ముని చెప్తాడు ఈ అమ్మాయి నీ కుమార్తె ఇక్కడ ప్రసవించి వాళ్ళ అమ్మాయి వెళ్ళిపోయింది ఈ మధ్యలోనే దేవేంద్రుడు అహలిని బండ చేసేసిపోయి ఉంటాడు తర్వాత జరిగిపోయింది ఈ నీ కుమార్తె నా కుమార్తె కాదు అని చెప్పి ఆయన అని చెప్పిన తర్వాత ఆయన అప్పుడు మళ్ళీ తీసుకుని వచ్చి వశిష్ఠుడి దగ్గరికి వదిలిపెట్టి ఆ యొక్క ఆ ఋషి పొంగవులకు అందరికి చెప్పి ఈయన నా కుమార్తె అని దాని మీద అప్పుడు ఈ చరిత్రని ఆ యొక్క దేవతలు విష్ణుమూర్తి బ్రహ్మదేవుడు శంకరుడు పార్వతీదేవి లక్ష్మీదేవి తర్వాత సరస్వతీదేవి అందరూ వచ్చి ఆమెను దీవించి నీవు నక్షత్ర మార్గంలో ఉండాలా ఇక్కడ ఉండాల్సిన దానివి కదమ్మా అక్కడ ఉండు రేపు భూలోకంలో మీ నాయనగారి మాట ప్రకారం భూలోకంలో మానవులందరూ సవ్యంగా ఉంటారు అందరూ పెళ్ళిళ్ళు చేసుకుంటారు అందరూ పెళ్ళిళ్ళు చేసుకొని నీ నీ దగ్గరకు వచ్చి నమస్కారం పెడతారు ఎవరైతే నీకు పెళ్లి చేసుకొని నమస్కారం పెడతారో వాళ్ళు అష్టైశ్వర్యాలతో తొలగ్గుతారు ఆ చరిత్రలో నీవు ఈ యొక్క మానవులు కాలము నీవు స్థిరస్థాయిగా ఉంటావు అని చెప్పి ఆమెకి ఆ విధమైనటువంటి ఆశీర్వాదం ఇచ్చి నీవు ఎవరైతే నిన్ను చూసి నమస్కారం పెట్టుంటారో వాళ్ళకి అష్టైశ్వర్యాలు తొలదూకుగాక అని చెప్పి ఆమెకి ఆశీర్వాదం ఇచ్చి ఆ రకంగా బయలుదేరిమ్మా అది అరుంధ కథ అంటే అది అరుణోదయం వెరుపు అరుణాచలం వెరుపు అర్కమండలమెరుపు అగ్ని ఎరుపు బ్రహ్మదేవురుపు బంధూకమది ఎరుపు ఫణి పద్మ పద్మమెరుపు పగడం పుతిగెరుపు ఎరుపు చెప్పనేలా ఇంటికి మేలైన గుణము గలిగనేని కోటి చేయు అందువల్ల అరుంధతి దేవి అక్కడ ఉందమ్మా చూసారు కదండి అరుంధతి నక్షత్రం యొక్క ప్రాముఖ్యత మనం తెలుసుకున్నాం కదా ఈ రోజు మాంగళ్యాం తంతరాలైన కార్యక్రమం ఇంతటితో సమాప్తం మళ్ళీ ఇంకో అంశంతో మళ్ళీ కలుద్దాం నమస్కారం ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ చేయండి